హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అంగం యొక్క బలహీనతను దూరం చేసి, అంటే ఎవరికైతే అంగస్తంభన సమస్యలు ఉన్నాయో వారికి ఈ యొక్క చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అంగం అనేది బలహీనమై ఇక లేవలేని స్థితిలో ఉంటే నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ చిట్కాను ఫాలో కండి. ఇది నపుంసకత్వాన్ని దూరం చేయడానికి, అంతేకాకుండా అంగం యొక్క బలహీనతలను దూరం చేసి అంగం యొక్క సైజులో మార్పులు తేవడానికి కూడా ఈ యొక్క చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది తెల్ల గురువింద గింజలు ఈ విధంగా ఉంటాయి. తెల్ల గురువింద గింజలు, ఈ గురువింద గింజల్లో కూడా రకాలుగా ఉంటాయి. ఆకుపచ్చ గురుగింజ అని, ఎర్ర గురుగింజ అని, నల్ల గురువింద అని, తెల్ల గురువింద అని. ఇలా మీరు తెల్ల గురువిందను తీసుకొని, ఇది చూస్తున్నారు కదా, ఇది తెల్ల గురువింద గింజల చూర్ణము. అంటే రోట్లో వేసి ముందుగా కాస్త కచ్చపక్కగా దంచి తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. ఇది తెల్ల గురువింద గింజల చూర్ణము. ఇక దీంతో పాటుగా ఇది చూడండి, ఇది టంకన భస్మము. సో ఇది వెలిగారంతో తయారు చేస్తారు. ఈ విధంగా తెల్లగా ఉంటుంది, టంకన భస్మం అంటారు. ఇది కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని ఇందులో కాస్తంత ఈ టంకన భస్మాన్ని వేయండి. వేశాక ఇందులో కాస్తంత ఈ తెల్ల గురువింద గింజల చూర్ణాన్ని కూడా వేయండి. రెండు కూడా ఒకసారి బాగా కలిసేలా ఇలా కలపండి. తెల్ల గురువింద గింజల చూర్ణము, టంకన భస్మము రెండు కూడా ఇలా కాస్త కలిపాక ఇందులో కాస్తన్ని వాటర్ యాడ్ చేయండి. అంటే పేస్ట్ లాగా తయారు చేయాలి కాబట్టి కొన్ని నీళ్ళను పోయండి. చూడండి, ఇలా బాగా కలిపేసేయండి. అయితే నేను మీకు ఇక్కడ చూపించడానికి కాస్త తక్కువ మోతాదు అనేది తీసుకున్నాను. మీరు గురువింద గింజల మోతాదు కాస్త ఎక్కువగా తీసుకోండి. తర్వాత టంకణ భస్మ మోతాదు కూడా కాస్తంత ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే దీన్ని మీరు అంగానికి అప్లై చేయాల్సి ఉంటుంది కాబట్టి అంగానికి సరిపోయేంతగా కావాలి కాబట్టి దీన్ని కాస్త మోతాదు అనేది ఎక్కువగా తీసుకోండి. ఇది చూడండి, ఎగ్జాంపుల్ ఇది అంగం అనుకోండి. ఈ ముందటి గుడ్డు భాగం ఉంది కదా, దీన్ని వదిలేసేయండి. వదిలేసి ఈ వెనక భాగం ఉంది కదా, దీనిపైన ఇలా పేస్ట్ లాగా పెట్టాల్సి ఉంటుంది మీరు. అంటే ఈ గురువింద గింజలకు ఏంటంటే బంక స్వభావం అనేది ఉంటుంది. అంటే ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా అంటుకునే స్వభావం అనేది ఉంటుంది. సో ఇలా అంటుకునేలా చూసుకోండి. అంటే మీరు ఈ గురువింద గింజల చూర్ణాన్ని కాస్త ఎక్కువ మోతాదులో తీసుకున్నారనుకోండి, ఇలా మీకు దీన్ని అంగం చుట్టూరా పట్టు వేయడానికి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పట్టులాగా వేయాల్సి ఉంటుంది. పూర్తిగా చుట్టూరుగా వచ్చేంత వరకు బాగా తీసుకొని ఇలా అప్లై చేసేసేయండి. అప్లై చేసి ఏదన్నా బట్ట పేలకతో దీన్ని చుట్టేసేయండి. దీన్ని మీరు రాత్రి టైంలో పడుకోవడానికి ముందుగా ఇలా అంగానికి దీన్ని యూజ్ చేయండి. ఇలా అప్లై చేయండి. చేశాక మార్నింగ్ టైంలో కడిగేసేయండి. ఇలా ఈ యొక్క చిట్కాను వారంలో రెండు సార్లు మాత్రమే చేయండి, ఎక్కువగా చేయకూడదు, డైలీ చేయకూడదు. వారంలో రెండు సార్లు మాత్రమే చేయండి. ఎందుకంటే ఈ గురువింద గింజలకు పొక్కెడి గుణం అనేది ఉంటుంది. సో మీరేంటంటే రెగ్యులర్గా కంటిన్యూగా చేశారంటే ఇక్కడ పొక్కులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అందు గురించి వారానికి రెండు సార్లు మాత్రమే దీన్ని చిట్కాను పాటించడం బాగుంటుంది. సో ఇదేంటంటే ఈ గురువింద గింజలు, ఈ టంకణ భస్మం రెండు కలిసి ఈ యొక్క అంగం యొక్క సైజులో మార్పులు అంటే దుడ్డు కావడానికి, తర్వాత ఎవరికైతే నేను మీకు ముందే చెప్పిన విధంగా అధికంగా హస్తప్రయోగం చేయడం వల్ల కానీ మరేతర కారణాల వల్ల కానీ ఈ యొక్క బలహీనగా మారిపోయి లేవనే స్థితిలో ఉంటే కనుక ఈ యొక్క అంగము మళ్ళీ తిరిగి స్తంభించేలా ఈ యొక్క లేపనం అనేది చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.